Friends, welcome to our channel. So friends, ఈ వీడియోలో వచ్చేసి చాలా మంది అయితే రిజెక్ట్ అయింది అన్నట్టు కొత్త రేషన్ కార్డులు మన తెలంగాణలో ఎవరైతే కొత్తగా అప్లికేషన్ పెట్టుకున్నారు, అలాగే కొత్త రేషన్ కార్డు అప్లికేషన్ పెట్టిన వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు అన్నట్టు. సో అప్లికేషన్ ఇన్ ప్రోగ్రెస్ ఉన్న వాళ్ళు కూడా అందరికీ ఒకే వీడియోలో మీకు ఫుల్ క్లారిటీతోనే ఈ వీడియోలో చెప్పబోతున్నాను అన్నట్టు. సో ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి. అదేవిధంగా ఒకవేళ రిజెక్ట్ అయిన వాళ్ళు డాక్యుమెంట్స్ ఏం సబ్మిట్ చేస్తే అప్రూవల్ అవుతుంది విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే. మీకు ప్రీవియస్ లాగా one month two months wait చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు మీరు రీసెంట్లీగా ఇప్పుడు ఈ రోజు అప్లికేషన్ పెట్టుకున్నా కానీ మీకు with in twenty four hours నుంచి సెవెంటీ టూ అవర్స్ వరకు అయితే అప్లోడ్ అయిపోతుంది. డిజిటల్ కార్డు కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పొచ్చు. సో కంటిన్యూ చేసేస్తే అయిపోతుంది. ఆ స్టెప్ బై స్టెప్ ఏంటిదో ఈ వీడియోలో పూర్తిగా చూడండి, మీకు క్లారిటీగా అర్థమైపోతుంది. అది కాకుండా మన ఆన్లైన్ సర్వీస్ ఏదైతే పాన్ కార్డ్ కావచ్చు, ఈపీఎఫ్ కావచ్చు, లేదంటే ఓటర్ ఐడి కావచ్చు, లేదా ఆన్లైన్ సంబంధించింది ఏదైనా మీకు రిక్వైర్డ్ ఉంటే జస్ట్ నాకు వాట్సాప్లో హాయ్ అని చెప్పేసి పెట్టండి. బార్ కోడ్ ఉంది కదా, సో స్కాన్ చేసేసి జస్ట్ ఆ నెంబర్తో హాయ్ అని పెట్టేస్తే నేను మీకు కాంటాక్ట్ అయిపోతాను. So let's go to video.
So direct మనకు ఈనాడు పేపర్లో ఆర్టికల్లో వచ్చింది అన్నట్టు, డిజిటల్ ఆర్టికల్లో. సో దరఖాస్తు చేసిన వెంటనే మంజూరు అని చెప్పేసి ఉంది. సో జిల్లాలో అంటే ఒక జిల్లా న్యూస్లో రిపోర్టర్ చెప్పారు అన్నట్టు. సో జిల్లాలో కొత్తగా ఎన్ని అయితే ఉన్నాయో సో వాటన్నిటిలో నియర్లీ ఎయిటీ పర్సెంట్ వరకు అయితే శాంక్షన్ అయిపోయిందని చెప్పొచ్చు. So Kamareddy collectorate news today అన్నట్టు. సో దరఖాస్తు చేసిన కొద్ది రోజుల్లోనే కొత్త రేషన్ కార్డులు మంజూరు అవుతున్నాయి. జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు పదిహేను వేల మూడు వందల రెండు కొత్త రేషన్ కార్డులు వచ్చాయి. మరో నాలుగు నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై ఒక మంది కుటుంబ సభ్యులు పేర్లను చేర్చారన్నట్టు. సో ఇందులో చూసేసుకుంటే జోరుకు పంపిణీ, జిల్లాకు మంజూరైన పదిహేను వేల మూడు వందల రెండు కొత్త రేషన్ కార్డులను లబ్ధిదారులను పంపిణీ చేస్తున్నాయి. ముఖ్యమంత్రి సూచనల మేరకు ఈ ప్రక్రియను మొదలుపెట్టారు. ఆగస్టు పదిలోగా, అంటే చూడండి ఆగస్టు పదిలోగా పూర్తి చేయనన్నారని చెప్పేసి ఎమ్మెల్యేతో పాటు ఎవరైతే ఆ పౌరశాఖ లేకపోతే డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు ఎవరు ఉన్నారో సో వాళ్ళైతే అఫీషియల్గా అయితే మనకు ఆర్టికల్లో ఇచ్చారన్నట్టు. వాస్తవంగా వెళ్ళిపోతే మనము న్యూస్ పక్కన పెట్టేసి మనం ఏదైతే అప్లికేషన్ పెట్టాలనుకుంటున్నారో సో బిఫోర్ మీరు అప్లికేషన్ పెట్టే ముందు అయితే మీరు ఏ రేషన్ కార్డులో కూడా పేర్లు మీ పాత రేషన్ కార్డులో ఉండకూడదు. ఫస్ట్ పాయింట్ అది. అది చేసిన తర్వాత మీరు కొంతమంది అయితే మనం పాత రేషన్ కార్డులో నేమ్స్ ఉండి కూడా మనం అప్పుడు ప్రజాపాలనలో కూడా కొత్త రేషన్ కార్డు కోసం అప్లికేషన్ పెట్టామన్నట్టు. సో అప్పుడు పెట్టిన వాళ్ళు చాలామంది వాటికి ఏదైతే పేర్లు లేని వాళ్ళు, ఎగ్జాంపుల్ చెప్తాను, నేను మా భార్య ఉన్నారండి. సో మా ఇద్దరం అలాగే మాకు ఇద్దరు పిల్లలు అన్నట్టు. సో మేము కొత్త అప్లికేషన్ పెట్టామన్నట్టు ప్రజాపాలనలో. సో అప్పుడు వాళ్ళు జంబ్లింగ్ అయినట్టు, అంటే నాది మా భార్యది ఆల్రెడీ పాత రేషన్ కార్డులో పేర్లు ఉన్నాయి, మా పిల్లలు లేవు. సో మా పిల్లల పేర్లు తీసుకెళ్ళి మా అమ్మవారి ఇంట్లోనో లేకపోతే మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో రేషన్ కార్డులో యాడ్ చేసేసారు అన్నట్టు. సో అలాంటి ఉంచేసుకొని కొత్త రేషన్ కార్డు అయితే అప్లికేషన్ పెట్టకండి, హండ్రెడ్ పర్సెంట్ రిజెక్ట్ అవుతుంది. యాక్చువల్గా అసలు అప్లికేషనే తీసుకోదు. సో ప్రీవియస్లీ ఇదైతే పూర్తిగా చూసేసుకొని మీరు అప్లికేషన్ సరైన డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసేస్తే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు అప్రూవల్ అయిపోతుంది. సో మీరు మీ సేవలు తీసుకెళ్ళిన ఏదైతే అప్లికేషన్ పెట్టేసిన తర్వాత అక్నాలజ్మెంట్ ఏదైతే ఉంటుందో అది తీసుకెళ్ళి అదే రోజు ఎంఆర్ఓ ఆఫీస్లో మీరే స్వయంగా మీ ఆర్ఐ, అలాగే మీ ఆర్ఐ కాకుండా మీ విఆర్ఓ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకైతే కాంటాక్ట్ అవ్వండి, అప్రూవల్ అవుతుంది.